Hi friends, welcome back to Maggie's kitchen. Today మన రెసిపీ వచ్చేసి క్యారెట్ ఆలుతో మంచి కర్రీ రెసిపీని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇందులోకి టమాటా కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క పొడిని కనుక వేసి చేశారంటే చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. అలాగే ఇది రైస్ కానీ చపాతీ, రోటీ ఎందులోనైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందుకైతే ఇక్కడ క్యారెట్లని ఆలుని తీసుకొని ఇలా పైన పొట్టుని పీలర్ తోటి శుభ్రంగా పీల్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే క్యారెట్లను ఆలుని కలిపి ఒక పావు కిలో వరకు తీసుకున్నానండి. మీరు కావాలంటే హాఫ్ కేజీ వరకు అయినా తీసుకోవచ్చు. ఇలా వీటిని ఇలా శుభ్రంగా పీల్ చేసేసుకున్నాక ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసుకుంటే మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది, లేదంటే బ్లాక్గా అయిపోతుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఈ సైజు ముక్కల్లో కట్ చేసుకోవాలి. ఇందులోకే ఇలా క్యారెట్లను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇక్కడ మనకి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. పోపు కాస్త ఫ్రై అయినాక ఇందులోకి ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికల్ని, అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఇదంతా ఒకసారి కలుపుకోండి. అలాగే మనకి ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసి ఈ ఆనియన్స్ని కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి కలుపుకోండి. ఇదంతా బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న బంగాళదుంప అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోండి. మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మూడు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇది మగ్గేలోపు మనం ఇందులోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి ఒక ఇంచు ఎండు కొబ్బరి ముక్కని, అలాగే ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. వీటిని ఒకసారి మూత పెట్టి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ అంతా వేయించుకున్న పల్లీలను వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టుగా ఒక రెండు టేబుల్ స్పూన్ కారం వేసి మూత పెట్టి ఇదంతా మరొకసారి ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోండి.
ఇలా ఈ పొడి మొత్తం ఒక గిన్నెలోకి వేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకైతే సాఫ్ట్గా ఉడికిందండి. ఇలా సాఫ్ట్గా ఉడికినాక ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కారం పొడిని వేసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మరొక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించి తీసుకోండి. చూడండి, ఇలా హై ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ఇందులోకి టమాటా ముక్కలు కానీ టమాటా ప్యూరీ కానీ వేయకపోయినా చూడండి మనకి ఇది కొంచెం ఎలా గ్రేవీగా వచ్చిందో. నేనైతే మా ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తూ ఉంటానండి, ఎందుకంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది కనుక. ఇది చపాతీ రోటే కాదండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.